భూతల స్వర్గం కాశ్మీర్లోని పహల్గాంలోని టూరిస్టుల మీద జరిగిన తీవ్రవాదుల దాడిని నిరసిస్తు రామగుండం కార్పొరేషన్లోని గోదావరిఖని చౌరస్తాలో కోడూరి రమేష్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది.
అనంతరం బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి మాట్లాడుతూ ఇది పిరికి పందల చర్యగా అభివర్ణించారు. హిందువులని తేల్చుకుని మరి చంపారు అంటే దీనికంటే హేయం ఇంకేమీ లేదని, అందుకని హిందూ సమాజం ఏకమవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో భాస్కర్ రెడ్డి, యాదగిరి, సత్తయ్య, గోగుల్ రవీందర్ రెడ్డి, తోటాకుమార్, జనగామ శివరాం, మాదరబోయిన రాకేష్, ఊరుగొండ అపర్ణ, పద్మ, బంగ మహేష్, శ్యామ్ పటేల్, బుషిపాక సంతోష్, ఆశీస్, శివకృష్ణ, అందే రాజ్ కుమార్, అంగలి సంతోష్, పాకల నరసింహారెడ్డి, బియ్యల మహేందర్, జక్కుల ప్రవీణ్, రామగిరి నరేష్, జక్కుల బాలు, గంగా రాజు, హరిన్ పటేల్, నాగరాజ్ పాల్గొన్నారు.
ఈ భూతలంలో మరొక స్విట్జర్లాండ్ లాగా పహల్గామా గొప్ప పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందింది. అయితే పర్యాటక పర్యాటకులుగా అక్కడికి వెళ్ళినటువంటి హిందువులపై అతి కిరాతకంగా, అరాచకంగా నువ్వు హిందువా, నువ్వు ముస్లిమా అని చెప్పి ఇవాళ అడిగి తెలుసుకొని మరి హిందువులని ఇవాళ కిరాతకంగా చంపడం అనేది నిజంగా కూడా అత్యంత బాధాకరమైనటువంటి అంశము, అత్యంత హేయమైనటువంటి చర్య. ఇవాళ ఏదైతే రక్తాన్ని చిందించిండ్రో ఈ పాకిస్తాన్ టెర్రరిస్టులు వందకి వంద శాతం దాడికి ప్రతి దాడి ఉంటుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము. ఇవాళ ఈ టెర్రరిజాన్ని, ఈ దాడిని ఇవాళ యావత్ భారతదేశం ఇవాళ ప్రజలంతా తీవ్రంగా ముక్త కంఠంతో ఇవాళ ఖండిస్తూ ఉన్నారు. మాకు పూర్తిగా నమ్మకం, విశ్వాసం నరేంద్ర మోడీ గారిపై ఉన్నది. దీన్ని కూకటి పేర్లతో పెకిలించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకమైన నిర్ణయం వందకి వంద శాతం నరేంద్ర మోడీ గారు తీసుకుంటారని చెప్పి విశ్వాసాన్ని మేము ఇవాళ తెలియజేస్తా ఉన్నాం. ఎవరైతే బాధితులు ఉన్నారో వారి కుటుంబాలకి ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తూ, ఇప్పటికైనా హిందువులారా ఏకం కండి, ఈ దేశం హిందూ దేశం, మనకి బ్రతికేటువంటి స్వేచ్ఛ లేదా ఒకసారి అందరం కూడా గుండెపై చేయి వేసుకొని ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పాకిస్తానీ గుండాలని వందకి వంద శాతం అందరం కూడా ఏకకంఠంతో తరిమి కొట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నదని ఈ సందర్భంగా భావిస్తూ మరొకసారి బాధిత కుటుంబాలకి ప్రగాఢమైనటువంటి